హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చేసి ఇంటి దగ్గరే ఉండే మహిళల కోసం కొన్ని బిజినెస్ ఐడియాస్ అయితే చెప్పాలనుకుంటున్నానండి. నేను ఇంటి దగ్గరే ఉంటాను, నేను కొన్ని బిజినెస్లు అయితే చేస్తాను. అవి ఏంటి అన్నది ఇంకో వీడియోలో చెప్తాను. ఇంటి దగ్గరే ఉంటున్నారు అంటే ఖాళీగా ఉంటున్నారని అయితే కదండి. యాక్చువల్గా చెప్పాలి అంటే వాళ్ళకే ఎక్కువ వర్క్ ఉంటుంది. కాకపోతే ఇంట్లో కొన్ని పరిస్థితుల వల్ల, బాధ్యతల వల్ల, పిల్లల్ని చూసుకోవడం, ఇలాంటి కారణాల వల్ల బయటికి వెళ్ళకోకుండా ఇంట్లోనే ఉంటారండి. అయితే మనం వచ్చేసి ఇంట్లో ఉండి ఖాళీగా ఉంటున్నాము అనే ఆలోచన రాకోకుండా మనకంటూ ఓన్ ఐడెంటిటీ రావాలి, మనకంటూ సంపాదన ఉండాలి అనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేయడం అయితే జరిగింది. ఏమేమి బిజినెస్లు చేయాలి ఏంటి అన్నది అయితే ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసండి బట్టలు వ్యాపారం చేయండి. బట్టలు అంటే ఫస్ట్ జెంట్స్, గర్ల్స్ అన్నీ తెచ్చేసుకోకుండా ఓన్లీ గర్ల్స్కి సంబంధించినవి, అంటే లేడీస్కి సంబంధించిన శారీస్, డ్రెస్సెస్, ఇలా కుర్తీస్ ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి అవి సేల్ చేయండి. నెక్స్ట్ అంటే జెంట్స్కి ఎందుకు వద్దు అంటున్నాను అని అంటే వాళ్ళ సైజెస్ ఉంటాయి కదండి. ఇప్పుడు గర్ల్స్ అనుకోండి, శారీస్ తీసుకొచ్చుకుంటే మిగిలిన మనకి యూజ్ అవుతాయి. కానీ బాయ్స్ అలా కాదు, వాళ్ళకి సైజెస్ ఉంటాయి, XL, XXL ఇలా ఉంటాయి కాబట్టి అవి స్టిచ్ చేసుకోలేము. డ్రెస్సెస్ XL, XXL తెచ్చుకున్నా మనకి సరిపోను, మనం స్టిచ్ చేసుకోవచ్చు. కానీ ఇవి అలా కాదు కాబట్టి నేను అది చెప్తున్నాను. ఫస్ట్ మీరు స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఓన్లీ లేడీస్కి సంబంధించినవి అయితే స్టార్ట్ చేయండి. తర్వాత వచ్చేసి టైలరింగ్. టైలరింగ్ ఇప్పుడు ఎక్కడైనా సరే ఎక్కువ శాతం టైలరింగ్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఎందుకంటే ఒక డ్రెస్ స్టిచ్ చేస్తే అంటే ఓన్లీ టాప్కి హ్యాండ్స్ స్టిచ్ చేస్తే 50 రూపీస్ తీసుకుంటున్నారు. దానివల్ల టైలరింగ్ వల్ల మనకి మిషన్ వచ్చినా రాకపోయినా మన ఇంట్లో మిషన్ ఉండడం వల్ల మనీని కూడా మనం సేవ్ చేసుకోగలుగుతున్నాం. కాబట్టి టైలరింగ్ అనేది నేర్చుకోండి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మనకి ఇంట్లో ఉంటున్నామంటే వంట కంపల్సరీ చేయాలి, చేస్తూ ఉంటాము. కాబట్టి వంట మంచిగా వస్తే టిఫిన్ సెంటర్ లాంటిది పెట్టుకోవచ్చండి. ఇంటి దగ్గరే టిఫిన్ సెంటర్ పెట్టుకొని అది మంచిగా గ్రోత్ బాగుంది అన్న తర్వాత నుంచి మీల్స్ కూడా కంటిన్యూ చేయొచ్చండి. మీల్స్ కూడా పెట్టడం అలాంటివి చేసుకోవచ్చు. అదొక బిజినెస్ అండి. ఇంకొకటి వచ్చేసి బీడీలు చుట్టడం అండి. ఇక్కడ నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఇక్కడ ఒక స్టోర్ ఉంది. అక్కడ అంటే పాత ఇంట్లో ఉన్నప్పుడు అక్కడ చూసేదాన్ని నేను. మా అక్షయని స్కూల్కి తీసుకెళ్ళి తీసుకొచ్చేటప్పుడు వీక్లీ వన్స్ ఓపెన్ చేస్తారనమాట ఆ స్టోరు. వాళ్ళకి ఆకులు దానికి సంబంధించిన అందులో వేస్తారు కదా బీడీల్లో, ఆ ఐటమ్స్ అన్నీ ఇచ్చేవాళ్ళు అనమాట. వాళ్ళు చక్కగా అరుగు మీద కూర్చొని మాట్లాడుకుంటా చుడుతూ ఉండేవాళ్ళు అనమాట. అలా కూడా అదొక బిజినెస్ అండి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మనకి పువ్వులు అల్లడం వచ్చు. మహిళలు అంటే మనం కంపల్సరీ పువ్వులు అయితే అల్లుతాం కదా. ఇప్పుడు గుళ్ళ దగ్గర లేదంటే ఇట్లా వ్యాపారాలు చేసుకుని పూల వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర మేము ఇలా పువ్వులు అల్లుతాము, మాకు అంటే మూరకని లేదంటే కేజీ లెక్క సంథింగ్ ఇస్తారు, ఇలా ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళ దగ్గర మాట్లాడుకొని తీసుకొని పూలు కూడా అల్లుకోవచ్చండి. అది ఒక బిజినెస్ అండి. నెక్స్ట్ ఇంకోటి, నాకు అంటే టైలరింగ్ రాదు అనుకున్న వాళ్ళు కూడా హెమ్మింగ్ చేస్తూ సంపాదించుకోవచ్చండి.
టైలరింగ్ షాప్ దగ్గరలో కానీ లేదంటే ఎక్కడైనా ఊర్లోనే టైలరింగ్ షాప్ ఉంటే తెలిసినా తెలియకపోయినా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్నయ్య అంటే అక్కడ ఉంటారు కదా జెంట్స్ కానీ లేదంటే లేడీస్ ఉంటే వాళ్ళని నేను ఇట్లా హెమ్మింగ్ చేద్దాం అనుకుంటున్నానండి, ఒక బ్లౌజ్కి వచ్చేసి ఇంత ఛార్జ్ తీసుకుంటాను అని చెప్పేసి అంటే వాళ్ళు ఎమ్మటే ఇవ్వరు. మన వర్క్ వాళ్ళకి తెలియాలి కాబట్టి ఫస్ట్ మన బ్లౌజ్కి మనం స్టిచ్ చేసి చూపించామనుకోండి, హెమ్మింగ్ చేసి చూపిస్తే వాళ్ళకి ఓకే ఫినిషింగ్ అన్నీ నీట్గా బాగుంది అని అనుకుంటే వాళ్ళు ఇస్తారండి. అలా కూడా ఇంట్లో ఉంటూ బ్లౌజులు అంటే ఒక 10 చేసుకున్న బ్లౌజ్కి 10 రూపాయల చొప్పునైనా 100 రూపాయలు వస్తాయి కదండి రోజుకి, అలా అనమాట చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ట్యూషన్ అండి. మనకి అంటే చదువు వచ్చి ఇంటి దగ్గర ఉంటున్నాము, స్టడీ చేసినా సరే పిల్లల్ని చూసుకుంటా అనుకున్న వాళ్ళు ట్యూషన్ చెప్పుకోవచ్చండి. ట్యూషన్ చెప్పడం పర్ పర్సన్కి 500 అలా ఛార్జ్ చేసుకున్న మంత్లీ ఒక 10 మెంబర్స్ చూసుకున్నా వస్తాయి కదండి, అలా ట్యూషన్ చెప్పుకోవచ్చండి. నేను ఏం business చేస్తున్నాను, అది ఎలా స్టార్ట్ చేశాను, ఏంటి అన్నది అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.